హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ పెన్షన్దారులు ప్రతి నెల పెన్షన్ పొందుతూ ఉంటారో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక అదిరిపోయే ఒక అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఈ అప్డేట్లో ప్రతి ఒక్కరూ ఈ మార్చి ఒకటవ తారీఖున రెడీగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ అప్డేట్లో ఏముంది అనేది నేను ఇప్పుడు మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఓకేనా అండి? ఈ పెన్షన్దారులకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు జెన్యున్గా అయితే నేనైతే తెలియజేస్తాను. ఓకేనా అండి? ఈ వీడియో కనుక ఎవరైతే పెన్షన్దారులు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఈ మార్చి ఒకటవ తారీఖున జరిగే ఈ పెన్షన్ పంపిణీలో ఒక సర్వే అనేది జరగబోతుంది. అయితే ఇటువంటి వారికి కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రతి నెల పెన్షన్ పొందుతూ ఉంటారో అటువంటి వారికి ఏపీ ప్రభుత్వం ఒక అదిరిపోయే ఒక అప్డేట్ అనేది తెలియజేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ మార్చి ఒకటవ తారీఖున పెన్షన్ పొందుతూ ఉంటారో అటువంటి వారు ఈ ఒక్క మిస్టేక్ అనేది చేయవద్దని చెప్పి ఏపీ ప్రభుత్వం హెచ్చరించింది. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కొత్త రూల్స్ అనేది కూడా ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వము ఒక సర్వే అనేది ప్రారంభించబోతుంది. ఈ సర్వేలో ఎవరైతే అనర్హులు ఉంటారో వారందరికీ గుర్తించి ఈ పెన్షన్ అనేది రద్దయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే ఎవరైతే ఈ దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని ఎవరైతే పెన్షన్ అనేది పొందుతూ ఉంటారో వారందరినీ గుర్తించడానికి ఏపీ ప్రభుత్వం జల్లడైతే పడుతుంది. ఇకపోతే మీ ఇంటికి సచివాలయ శాఖ సిబ్బంది వారు మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో మీకు గనక దొంగ సర్టిఫికేట్ గనక ఉంటే మీకైతే ఈ పెన్షన్ అనేది మీరైతే పొందలేరు. ఇకపోతే ఈ సదరం సర్టిఫికేట్లో మీకైతే పర్సంటేజ్ గనక మీకు గనక ఎక్కువ గనక ఉంటే మీకైతే ఈ పెన్షన్ అనేది మీరైతే అర్హులైతే అవుతారు. అలా కాకుండా ఈ సదరం సర్టిఫికేట్లో మీకు గనక పర్సంటేజ్ అనేది మీకు గనక తక్కువ గనక ఉంటే ఈ పెన్షన్ అనేది మీకైతే రాదండి. అది కూడా దొంగ సర్టిఫికేట్స్ పెట్టుకొని అంగవైకల్యం కలిగినట్టు ఎవరైతే ఈ పెన్షన్ అనేది పొందుతూ ఉంటారో అటువంటి వారికి ఏపీ ప్రభుత్వం గుర్తించి పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది.
ఓకేనా అండి? ఈ తప్పు మాత్రం ఎవరైతే చేయొద్దు. మీ ఇంటికే వచ్చి సచివాలయ శాఖ సిబ్బంది వారు ఈ వెరిఫికేషన్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఈ మార్చి ఒకటవ తారీఖున ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది పూర్తయితే అవుతుంది. ఈ మార్చి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరికి ఈ పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఎవరైతే దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని పెన్షన్ పొందుతూ ఉంటారో అటువంటి వారికైతే ఈ పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ఈ మార్చి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరి ఇంటికే వచ్చి ఈ పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. అది కూడా సచివాలయ శాఖ సిబ్బంది వారైతే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.